నువ్వు రోషన్, నువ్వు నీకు నాకు పరిచయం దాదాపు ఒక పదిహేను ఏళ్ల పరిచయమా?
అవును.
ఈజీగా పదిహేను పది పది పన్నెండు ఏళ్ల పరిచయం.
అవును, అవును.
ఇది నువ్వు అక్కడ రూమ్ లో ఉన్నప్పుడు ఉండి నీ రూమ్కి వచ్చేవాడిని, బీజేపీ ఆఫీస్ దగ్గర రూమ్.
అవును అవును అవును.
అప్పుడు పరిచయమా?
అవును.
అప్పటికి ఎలా ఉన్నా నేను, ఇప్పటికి అలాగే ఉన్నా.
అవును.
కానీ మనుషులు చాలా మార్పు, ఫ్రెండ్స్ అనే వాళ్ళు కూడా మార్పులు చూసా.
ఉమ్.
నన్ను అంతలం ఎక్కిచ్చి కింద పడేసిన వాళ్ళని చూసా.
ఉమ్.
అందుకే నేను ఒకటి ఇప్పుడు హ్యాపీగా సీరియల్ వస్తున్నాయి, నాకు ఇంకొక బాధ ఎక్కడ వేస్తుంది తెలుసా రోషన్, స్టార్ మా వాళ్ళది చెప్పొచ్చా పేరు?
చెప్పచ్చు, ఏం కాదు.
సీరియల్లో ఫాదర్ క్యారెక్టర్ చేసే హీరో, పల్లకిలో పెళ్లి కూతురు.
ఉమ్. ఉమ్.
తర్వాత మన ఇంకో ఛానల్లో హీరోయిన్ ఫాదర్. ఇంకొకసారి అనిపిస్తుంది కెమెరా కెమెరాలో తేడా, షూటింగ్ అదే ఉంటుంది, అదే లైట్లు ఉంటుంది, అదే ప్రొడక్షన్లో వాళ్ళు ఫుడ్ పెడతారు. అక్కడ పొద్దున్న తొమ్మిది నుండి ఇక్కడ రాత్రి తొమ్మిది, ఈ సినిమాలో పొద్దున్న తొమ్మిది నుండి సాయంకాలం ఆరు, ఒక త్రీ అవర్స్ ఎక్స్ట్రా చేస్తాం. వాళ్ళకు టీవీలో నన్ను తండ్రి క్యారెక్టర్ ఎంతోమంది యాక్సెప్ట్ చేసినప్పుడు సినిమా వాళ్ళు ఎట్లయిపోయిందంటే నా బతుకు తండ్రి వేషాలకి పనిచేయరు, ఫ్రెండ్ వేషాలకి పనిచేయరు, చిన్న క్యారెక్టర్లు ఇవ్వరు, ఎస్ బాస్ క్యారెక్టర్లు ఇవ్వరు. నువ్వేం చేస్తావమ్మా మంచి మంచి వేషాలు వేసి ఆ అవార్డు తీసుకున్నావు, ఈ అవార్డు తీసుకున్నావు, ఇటువంటి నీకు ఇచ్చే ఒక్క సీన్ వేషం నాకే సిగ్గేస్తున్నా. ఇస్తేగా
మీ లోపల బాధ నాకు అర్థమవుతుంది.
అంటే ఇదే జీవితం మనకు. రోజు ఇరవై అంటే ఇరవై నాలుగు గంటల్లో పదహారు గంటలు మేకప్ వేసుకుని, ఆరు గంటల మేకప్ పడుకోవడానికి మొత్తం ఆ టైంలో మేకప్ తీసి మరి పొద్దున్నే మేకప్ వేసుకుని బిజీగా రోజుకు మూడు షెడ్యూళ్ళు, నెలలో ముప్పై రోజులు ముప్పై ముప్పై తొమ్మిది రోజులు షూటింగ్ చేసిన వాడిని. అంటే డే నైట్, పొద్దున షూటింగ్ సాయంకాలం షూటింగ్, అట్లా నేను చెప్తున్నా. ముప్పై రోజులు నలభై రోజులు షూటింగ్ చేసిన వాడిని, నెలలో నలభై రోజులు చేసిన వాడిని. ఒక్కసారిగా సినిమాలు పోయేసరికి అరే మా ఎవ్వరు అప్పుడు అసోసియేట్గా కో డైరెక్టర్లు ఉన్నవాళ్ళు, అప్పుడు రైటర్లు అందరు కలిసి మాట్లాడుకున్నాం, కలిసి ఒక రూమ్లో ఉండేవాళ్ళం, ట్రైన్ ప్రయాణం చేసాం, జోకులు వేసుకున్నాం. ఆ డైరెక్టర్ అయ్యేసరికి కస్స అంటే ఇలా అనుకోండి, ఇలా అయిపోయేసరికి ఒక్కసారి అనిపిస్తుంది, అరే మా డైరెక్టర్లు బతుకుంటే బాగుండేది. దాసరి గారు చెప్తారు, దాసరి గారు ఇంకొక ఇంటికి వెళ్తే వేషం కోసం వెళ్తే ఆయన భోజనం పెట్టి పంపిస్తాడు. అటువంటి గొప్ప వాళ్ళు.
సో
ఒక్కసారి అనిపిస్తుంది వాళ్ళు ఇంకా బతుకుంటే బాగుండేది, కనీసం సంవత్సరంలో రెండు మూడు సినిమాలన్నా చేసేవాళ్ళం కదా.
చేస్తున్నారు కదా ఇప్పుడు అనిల్ రావిపూడి గారు కూడా comedy F one F two F three ఇప్పుడు చేసే అన్ని ఆయన కూడా ఆ జోనరే కదా.
అక్కడ హీరోనే కామెడీ. ఇప్పుడు ఎఫ్ వన్ వెంకటేష్ బాబు గారు ఎరగొచ్చారు కామెడీ, ఇప్పుడు హీరోలు కామెడీ చేస్తున్నాడు. ఇంకా మాకు అవకాశం ఎక్కడ ఉంది?